తోడురా వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా. గుణవతి అయిన భార్య దొరుకుటరుదురా, గుణవతి అయిన భార్య దొరుకుటరుదురా, ఆమె మంచి ముత్యము కన్న విలువైందిరా, మంచి ముత్యము కన్న విలువైందిరా. జీవితాంతము తోడురా వెన్నెల బాటరా, జీవితాంతము తోడురా వెన్నెల బాటరా, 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 వెన్నెల బాటరా.
Yeshua, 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 Yeshua.
నా భాగస్వామిని మీరు ఎంచుకున్నారు. దేవా, నా జీవితమంతా ఏకమై నడిచెదను.
నా ప్రియునితో నన్ను జతపరచియున్నారు. దేవా, నా జీవితమంతా ఏకమై ఉండెదను.
నాయందు నీ వివాహ కార్యమును విశ్వాసముతో స్వీకరించెదన్.
నాయందు నీ వివాహ కార్యమును విశ్వాసముతో స్వీకరించెదన్.
పరలోక సాక్షిగా నీ సన్నిధిలో నేను పరమాత్ముని కార్యముగా ఈ యాత్రను కొనసాగింతును.
పరలోక సాక్షిగా నీ సన్నిధిలో నేను పరమాత్ముని కార్యముగా ఈ యాత్రను కొనసాగింతును.
వివాహము అన్నిటికన్నా ఘనమైనది అని నా తల్లి తండ్రిని విడచి నిన్ను హత్తుకొందును. క్రీస్తు యేసు సంగమునకు శిరసైయుండులాగున నేను నా భార్యకు శిరస్సుగా ఉండెదను. నా ప్రియ సతివే, నాలో భాగస్వామివై యేసును వెంబడించు సహవాసివై అంతము వరకు నీకు తోడయుండి క్రీస్తుని నీడలో ఫలించెదము.
పరలోక సాక్షిగా నీ సన్నిధిలో నేను పరమాత్ముని కార్యముగా ఈ యాత్రను కొనసాగింతును.
పరలోక సాక్షిగా నీ సన్నిధిలో నేను పరమాత్ముని కార్యముగా ఈ యాత్రను కొనసాగింతును.
వివాహము అన్నిటికన్నా ఘనమైనది అని నేను నా స్వజనము మరచి నిన్ను హత్తుకొందును. సంఘము క్రీస్తుకు లోబడినట్టుగా నేను నా భర్తకు లోబడి ఉండెదను. నన్ను ప్రేమించి నన్ను ధైర్యపరచి కలువరి ప్రేమే మూల స్తంభమై యేసు ప్రణాళికలో నీకు సహకారినై పరిశుద్ధ గృహమును నేను
పరలోక సాక్షిగా నీ సన్నిధిలో నేను పరమాత్ముని కార్యముగా ఈ యాత్రను కొనసాగింతును.
పరలోక సాక్షిగా నీ సన్నిధిలో నేను పరమాత్ముని కార్యముగా ఈ యాత్రను కొనసాగింతును.
నేను ఇది మొదలుకొని
చావు మనలను ఎడబాపు వరకు
దేవుని పరిశుద్ధ
నిర్ణయము చొప్పున
మేలుకైనను
కీడుకైనను
కలిమికైనను
లేమికైనను
వ్యాధి అందును
ఆరోగ్యమందును
నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యగా చేసుకొనుచున్నాను.
నిన్ను ప్రేమించి
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
నా భర్తగా చేసుకొనుచున్నాను. ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
Group photo
photo
హాస్పిటల్.
వెనక్కి.
అంత ఎవరా?
బ్రో ఎలా ఓకే అన్న, thank you.
గుడివాడ
రెడీ అన్న.
నెక్స్ట్ ఇయర్ పిలవాలి.
నాకు కొంచెం ఎక్స్పెండ్ అవ్వరన్నా, కొంచెం వెనక్కి
మనం ఆ రేంజ్లో
అన్న, అన్న కొంచెం వైడ్ అవ్వండి.
స్కూల్లో పాస్
అమ్మా ఇలా ముందుకు వచ్చేసాను. అమ్మా ఈ టర్న్ అవ్వండి, నా వైపు టర్న్ అవ్వండి. ఇలా ఇంకా తిరగండి, ఇంకా తిరగండి, దగ్గరికి వెళ్ళి. ఓకే
అంటే
వెనక్కి పెట్టాను, వెనక్కి పెట్టు.
అన్న కొద్దిగా అనుకున్నావా?
ఏ పాస్ గారు తాపాస్ గారు కూడా దిగి ఏం చేస్తున్నా? అమ్మా ఇలా చూడాలి. ఇటు ఇటు ఈ కెమెరా ఇటు.
నీ దాంట్లో కూడా తీయి.
బ్రో వెనుకున్నా వాకింగ్ చెప్తాడు, చాలా నీట్గా వస్తాడు.
ఇప్పుడు నీ సర్దే అయిపోయింది. ఇంకెవరు లేరు హడావిడి చేసి బ్యాచ్.
వెళ్ళిపోనా?
అదా
8-5 వేస్తాను, 4 స్నాప్లు తీసి 4 భోజనాలు పంపిస్తాను.
ఉండు, ఎవడొకడు వస్తాడు.
శారీ మార్చి పంపించాను.
సారీ వేస్తారు ఇంకేం మార్చలో.
వాళ్ళు
అదే ఎవరో ఒకరు వస్తున్నారు ఉండు. కానీ అప్పుడే అర్రి బుర్రి తేలే వ్యాపారం కాదు. ఇంకా లాస్ట్లో ఇంకా అందరూ వెళ్ళిపోయి తీసుకో. మనం వేసినప్పటికి ఎవడొకడు వస్తాడు.
4 ఫోటోలు 5 ఫోటోలు ఉంటారు మనోడు.
ఎవరి ఈడియా?
పెళ్లి గ్రూప్ క్రౌడ్లో దిగారు.
పులోమ అంటుంది మళ్ళీ వస్తున్నాడు.
ఇక్కడ కూడా ఏదో బిస్కెట్ ఏంటి ప్రకృతి.
జూనియర్ ప్రసాద్ గారు
అయ్యో అసలు మొత్తం మొత్తం నెక్స్ట్ ఇయర్కి మొత్తం లైన్ అయిపోతున్నామో ఇంకా.
ఇలా ప్రసాద్ టూవా? ఓకే.
అమ్మ కూడా దిగారు వాళ్ళ అమ్మ నాన్న బయటకు కదా, వాళ్ళ అమ్మ వెళ్ళిపోయినారు. పెళ్లి కూతురు అమ్మ నాన్న వచ్చారా? దిగారు కదా వాళ్ళ తమ్ముడు పెళ్లి కూతురు అమ్మ నాన్న దిగలేదా?
పాస్టర్ గారితో దిగారు అంతే. ఏ చిన్న
ఏ చిన్న లేక నాన్న అలా నిన్న మొన్న వాళ్ళు తెచ్చేద్దాం అనుకున్నాను నేను.
కొత్త వాళ్ళు ఎరగ తీసేస్తాయి. ఎంత 5 లక్షలు అవుతా?
నిజమే, 5 లక్షలు.
5 అవుతుంది.
నేను 4 రోజుల క్రితమే వెళ్ళిపోతామా, ఇవాళ వెళ్ళిపోతామా, రేపు ఈ పెళ్ళికే వేసేద్దాం తెచ్చేసి అన్నట్టు.
వాళ్ళిద్దరు ఫోటో తీయండి.
అన్న ఇప్పుడు అంతమంది ఉన్నారు అందులో ఎంతమంది అంటే
పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పక్కన, ఆ పక్కన ఒకళ్ళు ఈ పక్కన ఒకళ్ళు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు దిగాలి. మిగతా వాళ్ళు సైడ్ తీయండి ఒకసారి.
సరే సరే.
ఒక మాట చెప్తారనుకో, మీరు చెప్తే కదులుతారు, మేము చెప్తే వినరు.
ఈ పిల్లలు ఎవరన్నా
పిల్లలు మొత్తం మా ఫ్యామిలీ. తీసేయండి పర్లేదు.
ఓకే ఓకే. అన్న ఎలా చూడండి, హాయ్ మీరు లాగినమ్మా, మీరు లాగినా పక్క వచ్చేయండి.
ఎలా చూడండి, ఎలా చూడండి. రే లేకండి లేక.
ఏం పర్లేదు, చేస్తాను కదా.
ఏ ఒకసారి పక్కన, ఏ వదిలే పక్కన ఒకసారి. రే అనుకోండి, రే రే పక్కన వాళ్ళ నలుగురు తీయండి ఒకసారి.
బాలు
ఏ వసు
ఎలా చూడు, ఎలా చూడు. ఓకే చాలు,
అయిందా?
అయిపోయింది. Thank you.
అమ్మ కొద్దిగా అనుకున్నావా? చిన్న ఆడే కేబుల్ సర్దే, చిన్న ఆడే కేబుల్ సర్దే.